హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళకైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఎందుకంటే ఈ రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వాళ్లకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అంటే ఈ పథకం ద్వారా వాళ్ళైతే లబ్ధి పొందే అవకాశం అయితే ఉందని చెప్పేసి మన మంత్రి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆ స్కీమ్స్ ఏంటి, అలాగే రేషన్ కార్డుకు సంబంధించిన మరికొన్ని వివరాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. సో అలాగే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్లు చూసుకున్నట్టయితే రేషన్ కార్డు ఉన్నవారే అర్హులు అని చెప్పేసి మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రకటించే ఆరు గ్యారంటీలకు తెల్ల రేషన్ కార్డు అర్హత అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి గ్రామ సభల ద్వారా లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పేసి ఆయన ఒకటి రెండు రోజుల్లో గ్రామ వార్డు సభల విధా విధి విధానాలను ఖరారు చేస్తామని చెప్పారు. అలాగే జనవరి ఆరు వరకు ప్రజలు దరఖాస్తు చేసుకోవచ్చని సూచించారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన అప్డేట్. సో ఇందులో మనం క్లియర్గా చూసుకున్నట్టయితే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఆరు హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగిందో సో దానికి సంబంధించి తప్పకుండా రేషన్ కార్డు ఎవరికైతే ఉంటారో, సో ఎవరైతే రేషన్ కార్డు సంబంధించిన లబ్ధిదారులు అయితే ఉన్నారో వాళ్ళకి ఈ ఆరు హామీలు అయితే వర్తిస్తాయని చెప్పేసి ఇక్కడైతే అప్డేట్ తెలియజేస్తున్నారు. అందుకనే మనకు రేషన్ కార్డుకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తున్నారు. సో ఎవరైతే కొత్తగా ఎవరైతే రేషన్ కార్డు అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు, అలాగే స్ప్లిట్ అయ్యేవాళ్ళు, అలాగే డివైడ్ అయ్యేవాళ్ళు, సో దీనికి సంబంధించిన సమాచారం కూడా మనకి లాస్ట్ వీడియోలో అయితే చేశాము. అలాగే తప్పకుండా రేషన్ కార్డు అయితే ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఈ పథకాలకి సంబంధించి సో అర్హత అయితే సాధించినట్టే ఇంకా. సో తప్పకుండా మీకైతే రావాల్సిన ఏదైతే పథకాలకి సంబంధించిన అమౌంట్ కానీ, పెన్షన్ కానీ, అలాగే మనకు ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి కానీ, సో ఈ విధ ఈ విధంగా వివిధ డిఫరెంట్ మనకి ఆరు స్కీమ్స్ ఉన్నాయి కదా, సో దానికి సంబంధించి తప్పకుండా మీరైతే లబ్ధి పొందే అవకాశం అయితే ఉందని చెప్పేసి మంత్రిగా అయితే చెప్తున్నారు. అంతేకాకుండా మనకు గ్రామ సభల్లో సో నిర్వహించి సో అక్కడే మనకు ప్రాసెస్ కూడా చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ అయితే మనకు ఒకటి రెండు రోజుల్లో తప్పకుండా ఇస్తామని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన అప్డేట్. సో అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.